హాయ్ అండి, నమస్తే. Welcome to my channel ismart neethu vlogs. చాలా రోజులు అయిపోయింది కుకింగ్ వీడియోస్ అయితే పెట్టి, వ్లాగ్సే పెడుతున్నాను కదా. సో ఈరోజు అయితే మీకు ఒక మంచి రెసిపీ అనమాట. ఇది నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టమో ఖచ్చితంగా అయితే కామెంట్ చేసేయండి. నాటుకోడి దొరకకపోయినా కూడా మనం ఈ కర్రీ తింటే సేమ్ నాటుకోడి తిన్నట్లే అనిపిస్తుంది. అది ఏంటని చూస్తున్నారా, శొంఠం కూర అనమాట. చాలా బాగుంటుంది, సేమ్ నాటుకోడి తిన్న ఫీల్ అయితే ఉంటుందన్నమాట. మనకి చాలా అవైలబుల్గా కూడా ఉంటుంది, రీజనబుల్ కాస్ట్లో కూడా వస్తుంది. కాబట్టి ఈ కర్రీ అయితే తప్పకుండా తెప్పించుకుని తినండి. మొత్తం రెసిపీ అంతా వీడియో లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. సో నేనైతే ఈ కర్రీ ఈరోజు అయితే ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను, మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి అయితే వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోతే మనకి సేమ్ సొంటం కోడి కూడా నాటుకోడి ఫ్లేవర్ టేస్ట్ అంతా సేమ్ అలానే ఉంటుంది. సో అందుకని చెప్పేసి కుక్కర్లో కుక్ చేద్దాం. నాటుకోడి అయితే ఎలా త్వరగా ఉడకదో మనకి ఈ కర్రీ కూడా అంతే అనమాట, చాలా ఫాస్ట్గా అయితే ఉడకదు. సో అందుకని చెప్పి నేను కుక్కర్లో అయితే కుక్ చేస్తున్నాను. ఆయిల్ అయితే సరిపడంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఆయిల్ యాడ్ చేసుకున్నట్లయితే మనకి కర్రీలో ఆయిల్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. సో కర్రీ అంతా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. జస్ట్ మనకి ఆనియన్స్ అనేవి ఫ్రై అవ్వడానికి సరిపడగా ఆయిల్ ఉంటే సరిపోతుంది. ఆనియన్స్ అనేవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే మనకి గ్రేవీ కన్సిస్టెన్సీలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అందులోనే 4 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకున్నాను. నేను ఎప్పుడైనా chicken curry ప్రిపేర్ చేసేటప్పుడు ఖచ్చితంగా కరివేపాకు అయితే వేస్తానండి, చాలా బాగుంటుంది ఇలా వేయడం వల్ల. ఇక్కడ 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దంచేసి వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అవనివ్వాలి, మరి మాడినట్టు ఫ్రై అయితే కర్రీ టేస్ట్ అనేది బాగోదు. సో జస్ట్ ఆయిల్ రిలీజ్ అయినంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. అంటే ఒక 2 మినిట్స్ అనేది అటు ఇటు తిప్పితే అల్లం వెల్లుల్లి కూడా జస్ట్ బాగా ఆయిల్ అయితే ఫ్రై అయిపోతుంది. మనకి ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా సొంటం కర్రీ అనేది తెచ్చుకుంటాం కదా, దాన్ని అయితే నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరి ఎక్కువ సార్లు అయితే వాష్ చేయకుండా ఒక 2 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసేసుకొని పెద్ద పీసెస్లో ఉంటే కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకుంటే బెటర్. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత నీట్గా కూర అంతా కూడా నీట్గా కడిగేసుకొని అది యాడ్ చేసుకున్నట్లయితే మనకి ఆయిల్లో ఫ్రై అవుతుందన్నమాట. దాంట్లో ఉండే వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ విధంగా చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అంటే త్వరగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో నేను ఎప్పుడైనా ఈ సొంటం కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు అయితే నేను సేమ్ ఈ విధంగానే కుక్ చేసుకుంటాను. అండ్ కుక్కర్లో ప్రిపేర్ చేసేటప్పుడు కూడా మనకి త్వరగా అయితే కుక్ అవుతుంది అనమాట. చక్కగా అంతా కర్రీ వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి అంతా కూడా కూరకు పట్టే విధంగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అనేది దీన్ని మూత పెట్టి ఉంచినట్లయితే వాటర్ అనేది చక్కగా బయటకైతే రిలీజ్ అవుతుంది. వన్స్ వాటర్ బాగా రిలీజ్ అయిన తర్వాత మనం 2 బాగా పండిన టొమాటోస్ అనేవి యాడ్ చేసుకుంటే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది.
మనకి టొమాటోస్ అనేవి కాయలా కాకుండా పండులా ఉన్న టొమాటోస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, కర్రీలోకి జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారా, వాటర్ అయితే చక్కగా రిలీజ్ అయింది, ముక్క కూడా చాలా గట్టిపడి మనకి ఇప్పుడు బాగా ఫ్రై అయింది కాబట్టి ఈ స్టేజ్లోనే టొమాటోస్ అనేవి కర్రీలో యాడ్ చేసుకుంటే బాగుంటుంది. నేనైతే బాగా పండిన 2 టమాటాలు మీడియం సైజు, కొంచెం బిగ్ సైజులో తీసుకున్నాను. చక్కగా జ్యూసీ కన్సిస్టెన్సీ, గ్రేవీ కూడా మనకి ఎక్కువ కావాలని చెప్పేసి అయితే నేను బాగా పండిన టొమాటోస్ అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. టొమాటోస్ అనేవి బాగా మగ్గడం కోసమని కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నట్లయితే టొమాటోస్ అనేవి చక్కగా మగ్గిపోతాయి. వన్స్ టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత మనం బాగా స్మాష్ చేసేసుకోవాలి గరిటె సహాయంతో. ఇలా చేయడం వల్ల ఎక్కడ కూడా మనకి పీసెస్ లాగా అయితే కర్రీలో కనిపించకుండా మొత్తం గ్రేవీలో కలిసిపోతాయి అన్నమాట. నేను ఎప్పుడైనా ఈ విధంగానే చేస్తాను. మీరు కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా ఈ విధంగా మీరు ఖచ్చితంగా వండినట్లయితే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు తెలిసి చక్కగా అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే కర్రీ కూడా చాలా టేస్ట్గా అయితే వస్తుంది. మనం అన్నీ కూడా సరిపడినంత యాడ్ చేసుకున్నట్లయితే కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందన్నమాట. మీలో ఎంతమంది ట్రై చేశారో ఖచ్చితంగా చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చిందని చెప్పేసి. మీరు పెట్టడం ప్రతి కామెంట్ కూడా నాకు మరెన్నో మంచి వీడియోస్ చేయడానికి అయితే హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి నేను హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాం కదా, వాటి కారం చూసుకుని కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీలోకి అయితే కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇక్కడ మా కారం చాలా ఘాటుగా ఉంటుందని చెప్పేసి 1 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. మీకు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని కారం అయితే యాడ్ చేసుకోండి. పసుపు కారం వేసిన తర్వాత కాసేపు కూర అంతా కలుపుకొని ఫైనల్గా పైన కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించారనుకోండి, కొత్తిమీర ఫ్లేవరు, కారము, పసుపు అంతా కూడా చక్కగా కర్రీలో కలిసిపోతుంది అనమాట. ఈ విధంగా చూస్తున్నారు, చక్కగా కర్రీ అంతా కలిసిపోయింది. ఇప్పుడు వాటర్ అనేది డబుల్ బాయిలింగ్ అవుతుంది కదా, ఈ టైంలో మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరి ఎక్కువ పోయిన అవసరం లేదు, ఆల్రెడీ కర్రీలో కొంచెం వాటర్ ఉంది కాబట్టి మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నట్లయితే కర్రీ ఉడకడానికి సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసామనుకోండి, మనకి విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ క్యాప్ తీసిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో అలా కాకుండా మీరు ముక్క ములిగేంత వరకు వాటర్ వేసుకున్నట్లయితే మనకి కర్రీ అయితే మళ్ళీ పెట్టనవసరం లేదనమాట. స్టవ్ పైన చక్కగా బాయిల్ అయిపోతుంది అదే వాటర్తో. అండ్ గ్రేవీ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేస్తే చప్పదనం అయితే వచ్చేస్తుంది అనమాట కర్రీకి. ఇక్కడ నేను వచ్చేసరికి ఎగ్జాక్ట్గా 5 విజిల్స్కి అయితే ఉంచాను. కర్రీ ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారా ఆయిల్ అనేది ఎంత ఎక్సెస్గా పైకి వచ్చిందో. ఈ కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొంచెం తగ్గించి యాడ్ చేసుకుంటేనే బెటరు. మీరే చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది కొంచెం యాడ్ చేసినా కూడా ఎంత ఎక్కువగా కనిపిస్తుందో. ఈ కర్రీలో ఆయిల్ అనేది ఎక్సెస్గా రిలీజ్ అవుతుంది. సో అందుకని చెప్పి మనకి ఆనియన్స్ అవి మగ్గే విధంగా ఉంటే ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.